హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rithika Reddy. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీ ముందుకి వెస్ట్రన్ వేర్ డ్రెస్ అయితే తీసుకొని వచ్చేసాను. డ్రెస్ ఎలా ఉందో చూసేద్దాం. ఇది ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న డ్రెస్సే కదా ఫ్రెండ్స్. నేను ఇది మీషోలో చూస్తే నాకు ఫైవ్ ట్వంటీ అలా పడుతుంది. అందుకే నేను దీన్ని Flipkartలో పర్చేస్ చేశాను. నాకు Flipkartలో టూ నైంటీకే వచ్చేసింది. క్లాత్ విషయానికి వస్తే ఇది లెనిన్ క్లాత్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వైట్ కలరు, అలాగే మల్టీ కలర్స్లో బటర్ఫ్లైస్ అనేటివి ఇచ్చేశారు. మనకి హ్యాండ్స్ అనేటివి స్లీవ్లెస్లో ఇచ్చారు, కానీ వేసుకుంటే స్లీవ్లెస్లో అయితే అనిపించదండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎస్ సైజ్ అయితే ఆర్డర్ చేశాను. ఈ డ్రెస్సు ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఫ్రెండ్స్. మీషోలో అయితే ఫైవ్ ట్వంటీ అలా పడుతుంది. అందుకనే నేను Flipkartలో తీసుకున్నాను. టూ నైంటీకే పడుతుంది Flipkartలో అయితే. టూ నైంటీకే వచ్చింది కదా అని క్లాత్ విషయంలోకి వస్తే అలా ఇలా అయితే లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది. క్వాలిటీ విషయంలో అయితే హండ్రెడ్కి హండ్రెడ్ ఇవ్వచ్చు. ఈ లింక్ మీకు కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు డిఎం చేస్తాను. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. అంతవరకు బాయ్ బాయ్.